ఏసు రక్తమే జయం పరిచర్య. Praise the lord. August పదహారవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాక్యము: దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. యోవేలు రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, దేశం సుభిక్షంగా ఆశీర్వాదంగా ఉండాలన్నా దేవుని దీవెన అవసరం. అందుకే వాక్యం సెలవిస్తుంది, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని నాకు మొరపెట్టిన ఎడల దేశమునకు స్వస్థత కలిగి దేశమునకు స్వస్థత కలుగజేసేదను అని. ప్రధానుల కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థించాలి. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అని వాక్యం సెలవిస్తుంది. నేడు దేశంలో ఎన్నో అవాంఛనీయ సంఘటనలు జరుగుచున్నది. అన్యాయం, అక్రమం, పాపం నిండిన దేశంలో దేవుని క్షేమము నందులాగున అనునిత్యము ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాము. కావున మన ప్రార్థన ఆలకించి దేశంలో దేవుడు గొప్ప కార్యములు చేయుటకు మనం అనునిత్యము దేవుని సన్నిధిలో మోకరించాలి, ప్రార్థించాలి. ప్రార్థనే ప్రతి కార్యాన్ని జయంగా మారుస్తుంది. కావున ఎంతో దేవుని సన్నిధిలో ఎంతో నమ్మకంగా, విశ్వాసంగా ప్రార్థించిన యెడల దేవుని యొక్క గొప్ప కార్యములను మీరు చూచెదరు. దేనిని బట్టి భయపడకండి. సంతోషంగా దేవుని సన్నిధిలో గంతులు వేస్తూ ఆయన నామాన్ని మహిమపరిచే దినం అతి త్వరలోనే మీ జీవితంలో వస్తుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. God bless you.